సంగారెడ్డి మండలం ఫసల్ వాది గ్రామంలో H M D A లేఔట్లో భూములు కోల్పోయిన దళిత రైతులకు వెంటనే నష్టపరిహారం ఇచ్చి తగిన న్యాయం చేయాలని హరిప్రసాద్ ముదిరాజ్ రైతులతో కలసి తహసీల్దార్ జయరాంకు వినతిపత్రం అందచేశారు. ఈ సందర్భంగా హరిప్రసాద్ ముదిరాజ్ మాట్లాడుతూ మా గ్రామానికి సంబంధించిన దళిత సోదరులకి అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకోనని వారి హక్కుల కోసం పోరాటం చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటానని అన్నారు. రైతుల యొక్క ఆరు వందల గజాలకు సంబంధించిన సర్టిఫికెట్లు వెంటనే రైతులకు అందించాలని ఎమ్మార్వో గారికి కోరడం జరిగింది అని అన్నారు. ఈ కార్యక్రమంలో హరిప్రసాద్ ముదిరాజ్, పస్కె కృష్ణ మరియు బాధిత దళిత రైతులు, హెచ్ఎంఆర్ సభ్యులు పాల్గొన్నారు.
భూమిని ఇచ్చినట్టుగా ఎంఆర్ఓ ఆఫీసర్ వాళ్ళకి వచ్చి అడిగితే వాళ్ళకి ఆల్రెడీ మేము ఇచ్చేసినాం, సర్టిఫికేట్లు ఇచ్చేసినాం అని చెప్తున్నారు. మరి ఇక్కడ వీళ్ళు అమాయకమైన మన దళిత రైతులు నా పక్కనే ఉన్నారు. వీళ్ళు ఎవ్వరికి కూడా ఇప్పటి వరకు ఒక సర్టిఫికేట్ ఇస్తున్నామన్న విషయం కూడా వాళ్ళకి తెలియదు. వాళ్ళు ఇచ్చిన భూమికి వాళ్ళకి సర్టిఫికేట్ వస్తుందన్న విషయం కూడా వాళ్ళకి తెలియదు. వాళ్ళు ఆల్రెడీ వాళ్ళకి ముట్టినాయి, వాళ్ళ సంతకాలు మా దగ్గర ఉన్నాయని చెప్పి ఇక్కడ నిర్లక్ష్య వైఖరితోటి మన ఆర్ఐ గారు మాట్లాడటం అనేది చాలా బాధాకరం. ఇంత ప్రజాస్వామ్య దేశంలో ఇట్లాంటి దుర్మార్గాలు ఇప్పటికి కూడా జరుగుతున్నాయి మన దళిత సోదరుల కంటే మనందరం కూడా సిగ్గుపడాల్సిన విషయం ఇది. ఇదంతా కూడా ఎవరో ప్రైవేట్ వ్యక్తులు చేస్తున్న ఈ దుర్ఘటనలకు వీళ్ళెవ్వరు కూడా బలి కావద్దని చెప్పి నేను ఈరోజు రావడం జరిగింది. ఎంఆర్ఓ గారిని కలిసి వాళ్ళందరికీ కూడా దరఖాస్తు చేయడం జరిగింది. వీలైనంత తొందరగా వీళ్ళందరికీ కూడా న్యాయం చేకూరాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. అదేవిధంగా ఇది ఈ చర్య అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. మన కలెక్టర్ గారి దగ్గరకు పోవడానికి కూడా మేము ఏమి వెనకడుగు వేయము. మేము వందకు వంద శాతం వీళ్ళందరికీ కూడా న్యాయం జరగాలి. వాళ్ళ భూములన్నీ పోయినందుకు వాళ్ళకు ఆరు వందల గజాల పట్టా భూమి హెచ్ఎండిఏ లేఅవుట్ నుంచి రావాలి. ఆ సర్టిఫికేట్లు అతి తొందరలో వాళ్ళకి చేకూరేలాగా నేను చూసుకుంటా అని చెప్పి వాళ్ళకు కూడా నేను మాటిస్తున్నా. వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా న్యాయం చేకూరేలాగా మన కలెక్టర్ గారు కానీ ఎంఆర్ఓ గారు కానీ చూసుకోవాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా.
పేరు వెంకటేశము, ఫసల్ అది
ఏమైంది?
మరి సీలింగ్ భూములు సార్. సీలింగ్ భూములు తీసుకుండ్రు తీసుకుండ్రు ఆరు వందల గజాలు ప్లాట్లు ఇస్తామన్నారు. ఆ ఆరు వందల గజాలు ప్లాట్లు ఇస్తామన్నారు, ప్లాట్లు లేవు. మాకు ఇంటికి వచ్చి ఇస్తామన్నారు, ఇచ్చినామని చెప్పిర్రంట. ఇంటికి రాలేరు, ఇంటికి రాలే, ఏడికి రాలేరు. మరి ఇచ్చినామని చెప్తుర్రు.
ఎన్ని భూములు తీసుకొని
మూడు సంవత్సరాలు అయిపోయింది సార్.
ఏం లేదు. ఇప్పుడు మీకు ఏం న్యాయం కావాలి?
మాకు న్యాయం కావాలి. ఇప్పుడు పైసలు లేవు సార్, పైసలు ఈడ వేయలేడు, భూములు కావాలి. మూడు సంవత్సరాలు అవుతుంది.
ఎవరు కలిసిర్రు?
ఎంఆర్ఓ కలిసినాం, కలిసినాం సార్.